హాయ్ హలో అండి, welcome back to Sahil Readymades for Kids అండి. సాహిల్ రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. ఈరోజు ఈ కలెక్షన్ వచ్చేసి girls party wear dresses అండి. ట్వంటీ టూ నుండి థర్టీ టూ వరకు అయితే సైజెస్ అయితే ఉండబోతున్నాయి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అయితే అందుతూ ఉంటాయి. అలాగే ఈరోజు నేను చూపించే ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. మన షాప్లో వచ్చేసి బ్రాండెడ్ కలెక్షన్ షోరూమ్ పీసెస్ అన్నీ సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్లో లభించే డ్రెస్సెస్ తక్కువ మార్జిన్తో అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తుంటామండి. మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ. ఈరోజు చూపించే ఈ డ్రెస్సెస్ ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఉంటాయి. క్వాలిటీ వైజ్ మీకు హెవీగా అయితే ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. మంచి కలెక్షన్ అయితే మిస్ అయితే చేయకండి. సరే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూపిస్తున్న ఈ ఫ్రాక్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ అండి. Gold colour frock. Yoke part దగ్గర వచ్చేసి రోజ్ ఫ్లవర్స్తో అయితే ప్యాటర్న్ ఈ విధంగా అయితే వచ్చేసింది. నెక్ దగ్గర వచ్చేసి పూస వర్క్ అయితే వచ్చింది. అలాగే మీకు కింద వచ్చేసి నడుము దగ్గర లేస్తో స్టోన్స్ లేస్తో అయితే బెల్ట్గా అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి మీకు పఫ్ హ్యాండ్స్ అండి, ఈ విధంగా అయితే వచ్చేసింది. సూపర్ లుక్ లుక్ని అయితే ఇచ్చేస్తుంది పిల్లలకు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు మంచి షైనింగ్ని అయితే ఇస్తుంది క్రష్డ్ మీద. ఇన్నర్ లైనింగ్స్ అయితే టూ త్రీ లైనింగ్స్ అయితే ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ సైజు, మంచి హైట్ ఉన్న పిల్లలు ఎయిట్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే సరిపోతుంది. కాస్త తక్కువ ఉంటే నైన్ ఇయర్స్ వరకు కూడా సరిపోతుంది. ఇంత మంచి ఈ ఈ ఫ్రాక్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ అడిషనల్గా అయితే ఉంటుంది. ఇదే ఫ్రాక్ షోరూంలో మీకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఈజీగా అయితే పడుతుంది. ఈ ఫ్రాక్ యొక్క పూర్తి లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. లాంగ్ ఫ్రాక్స్ కనుక పూర్తిగా అయితే పడడం లేదు వీడియోలో మీకు, కానీ నేను చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోనే మీకు ఈ సైజ్ ఈ కలర్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఇది వచ్చేసి సిక్స్ ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. Twenty six years twenty four సైజ్కి అయితే వచ్చేస్తుంది. సో లుక్ కలర్ అయితే మీకు కనకాంబరం కలర్ అండి. Front and back same design అయితే వచ్చేస్తుంది. మంచి సూపర్ కలెక్షన్ అండి ఈ కలెక్షన్ వచ్చేసి. ఇది ఈ డ్రెస్ యొక్క క్యాట్లాగ్ కూడా చూపిస్తాను, ఒకసారి క్యాట్లాగ్ కూడా చూసేసేయండి. ఫుల్ పిక్ అయితే మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. క్యాట్లాగ్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఈ టూ సైజెస్ టూ కలర్స్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మంచి కలెక్షన్ని మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అండి. యాజ్ it is catalogue ఏదైతే చూపిస్తున్నానో అదే మోడల్. ఆఫ్ వైట్ కలర్ మీద అయితే ఈ ఫ్రాక్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. Twenty eight size twenty eight size వచ్చేసి మీకు ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. మీరు ఫ్రాక్ లుక్ అయితే చూసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. నెక్ దగ్గర ఈ విధంగా లేస్తో అయితే డిజైన్ వస్తుంది. అలాగే నడుము దగ్గర వచ్చేసి కర్దానాతో మరియు హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా వస్తాయి. కింద బార్డర్ పార్ట్ వచ్చేసి పికాక్ డిజైన్తో సూపర్గా అయితే ఉంది. లుక్ మాత్రం వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉంది. పూర్తి లుక్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రాక్. ఈ twenty eight size eight years అమ్మాయికి సరిపోతుంది. ఇంత మంచి డిజైనర్ ఫ్రాక్ వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only six fifty rupees plus shipping fifty rupees అడిషనల్గా అయితే ఉంటుంది.
క్లాత్ అనేది చాలా స్మూత్గా అయితే ఉంటుంది, కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి మీకు ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఉంది ఈ ఫ్రాక్ యొక్క చెస్ట్ లూజ్. మంచి కలెక్షన్ అండి, త్వరగా అయితే తీసుకోండి, మిస్ అయితే చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేసి శారీ మోడల్ అండి. మీకు ఈ విధంగా దుపట్టా అయితే డిజైన్ చేసి అయితే ఉంటుంది. ఓన్లీ వన్ పీస్ అయితే ఉంది అవైలబుల్గా. మీకు నెక్ దగ్గర వచ్చేసి మగ్గం వర్క్తో అయితే డిజైన్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మంచి స్టైలిష్గా అయితే ఉంటుంది. చున్నీ అయితే ఈ విధంగా అటాచ్ అయ్యి వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న ఇది మొత్తం వచ్చేసి గోల్డెన్ ప్రింట్ అండి. ఇది వాష్ చేసినా కూడా వెళ్ళదు, చాలా గట్టిగా అయితే ఉంటుంది ప్రింట్ మాత్రం. మీకు డిజైనర్ పీస్ ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఈ డిజైనర్ పీస్ ఫ్రాక్ వచ్చేసి మీకు థర్టీ సైజ్ అండి. ఈ thirty size frock eight years నుంచి నైన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. చెస్ట్ యొక్క లూజ్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే ఉంది. ఈ లూజ్ ఎందుకు చెప్తున్నానంటే మీరు ముందే అయితే చూసుకోండి మీ పిల్లల డ్రెస్ లూజ్ ఎంత ఉంది అనేది. ఇంత మంచి ఫ్రాక్ వచ్చేసి only six fifty rupees. Single piece ఉన్నందున సిక్స్ ఫిఫ్టీకే పెట్టేస్తున్నాను. థౌజండ్ అబో అబో అమ్మిన డ్రెస్సెస్ అండి. ప్లస్ షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, త్వరగా అయితే తీసుకోండి, మిస్ అయితే కాకండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా లాంగ్ ఫ్రాక్. ట్వంటీ టూ నుండి థర్టీ టూ వరకు అయితే ఈ సైజెస్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. మీకు సేమ్ పీసెస్ ట్వంటీ టూ నుండి థర్టీ టూ వరకు సేమ్ కలర్ అయితే వచ్చేస్తుంది. ఈ ఫ్రాక్ అయితే చూసుకోండి. యోగ్ పార్ట్ దగ్గర వచ్చేసి మీకు రోజ్ ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చేస్తుంది. నెక్ దగ్గర మీకు ఈ విధంగా కుందన్స్ సారీ బీడ్స్ మరియు రియల్ మిర్రర్తో అయితే వచ్చేసింది. క్లాత్ వైజ్ కూడా సూపర్ క్లాత్ అండి, చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ట్వంటీ టూ నుండి థర్టీ టూ వరకు సైజెస్ అంటే మీకు సిక్స్ ఇయర్స్ అమ్మాయి నుండి టెన్ లెవెన్ ఇయర్స్ అమ్మాయి వరకు అయితే ఇదే సేమ్ కలర్లో అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఇంత మంచి బ్రాండెడ్ కలెక్షన్ మీకు షోరూంలో అయితే కనీసం ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. Only seven hundred rupees plus shipping అడిషనల్గా అయితే ఉంటుంది. మీకు డిజైన్ అయితే చూసుకోండి, crushed fabric as it is ఈ విధంగా ఉంటుంది. మీకు మంచి pink colour, dark light pink కలర్తో అయితే ఈ ఫ్రాక్ అయితే వచ్చేసింది. కింద బార్డర్ పార్ట్లో కూడా ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చేసింది. యోగ్ పార్ట్లో కూడా మీకు ఈ విధంగా చిన్న బూటీస్గా అయితే డిజైన్ అయితే చేసి ఉంటుంది. క్వాలిటీ వైజ్ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇంత మంచి branded frock only seven hundred plus shipping fifty rupees అడిషనల్గా అయితే ఉంటుంది. సిక్స్ ఇయర్స్ నుండి టెన్ టు లెవెన్ ఇయర్స్ వరకు అయితే తీసేసుకోండి. మంచి కలెక్షన్ అయితే మిస్ అయితే చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి క్రాప్ టాప్ మోడల్ అండి. ఎక్సలెంట్గా అయితే ఉంది. డిజైన్ కావచ్చు, కలర్స్ కావచ్చు. ఇది మొత్తం వచ్చేసి ఈ విధంగా డిజైన్ చేసి అయితే ఉంది. చాలా స్మూత్గా అయితే ఉంటుంది క్లాత్. మీకు దీని యొక్క లెహెంగా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ మెంతి కలర్ అండి, లైట్ మెంతి ఎల్లో కలర్ అని చెప్పవచ్చు. బార్డర్ పార్ట్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే వచ్చేసింది. కింద వచ్చేసి మీకు పట్టు బార్డర్ కూడా వచ్చింది. షైనింగ్ కోసం వచ్చేసి సిరోంజి స్టోన్స్ అయితే మొత్తం టాప్ మొ బాటమ్ మొత్తం వచ్చేసి డిజైన్ చేసి అయితే ఉంది. మీకు క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. ఇందులో వచ్చేసి మీకు కలర్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్న ఇది డ్రెస్ వచ్చేసి thirty size thirty size crop top model. ఇందుకు వచ్చేసి దుపట్టా విత్ థ్రెడ్ నాడా అంటారు కదా, అది కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఇంత మంచి ఈ డిజైనర్ డ్రెస్ వచ్చేసి మీకు ఈ థర్టీ సైజ్ డ్రెస్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. నైన్ టు టెన్ ఇయర్స్ అమ్మాయిలకు ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. Only eight hundred rupees plus shipping వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి మీకు ఏదైనా కాస్త పిల్లలు బొద్దుగా ఉంటే సరిపోతుందో లేదో అని డౌట్ ఉన్నవారైతే చెస్ట్ లూజ్ మెజర్మెంట్ అయితే ఇవ్వండి. సైజుకి సరిపోతుందా లేదా అనేది అయితే నేను మీకు మెన్షన్ అయితే చేస్తాను. ఇందులో కలర్స్ అండి, పింక్, డార్క్ పింక్ కలర్. ఇది వచ్చేసి twenty six size. Twenty six size మీకు సెవెన్ ఇయర్స్ అమ్మాయికి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ బ్లూ కలర్, ఇది వచ్చేసి twenty eight size. Twenty eight size మీరు ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి థర్టీ టూ సైజు. ఈ thirty two size ten to eleven years అమ్మాయిలకైతే సరిపోతుంది. ఇవన్నీ వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి డ్రెస్సెస్ అండి. ఇదే డ్రెస్ మీకు షోరూంలో అయితే సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిటీన్ ఫిఫ్టీ కంపల్సరీగా అయితే ఉంటుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో only eight hundred rupees plus shipping అనేది ప్లస్ షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. మంచి కలెక్షన్ని మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ సీజన్కి, న్యూ ఇయర్కి అయితే సూపర్గా ఉంటుంది. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఈరోజు డ్రెస్సెస్ అనేవి వచ్చేస్తున్నాయి. త్వరగా అయితే బుక్ చేసుకోండి. కాస్త కోల్డ్ మరియు ఫీవర్ వలన హెల్త్ అయితే అస్సలు బాగలేదండి. కానీ ఛానల్లో వీడియోస్ రిలీజ్ చేయాలి అని చేస్తున్నాను. ఎందుకంటే రీచ్ లెవెల్ అనేది ప్రతిరోజు మనం వీడియోస్ పెట్టడం ద్వారానే పెరుగుతుంది. అదే అదేవిధంగా మీరు కూడా ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ అయితే చేయండి. దీని ద్వారా నాకు బూస్టప్ అనేది అవుతుంది. మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తున్నారు, మనం కూడా వీడియోస్ పెట్టాలి అనే ఒక హోప్ అయితే నాలో పెరుగుతుంది. సరే, ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ మంచి డార్క్ రెడ్ కలర్ మీద అయితే ఈ ఫ్రాక్ అయితే వచ్చేసింది. బర్త్డే ఫ్రాక్ అని చెప్పవచ్చు. ఈ ఫ్రాక్ వచ్చేసి ట్వంటీ టూ సైజ్ అండి. వర్క్ అయితే చూసుకోండి, ఇదంతా రిబ్బన్ వర్క్. రిబ్బన్తో అయితే రోజెస్ అయితే పూర్తి డ్రెస్కి అయితే ఈ విధంగా డిజైన్ చేశారు. నెక్ దగ్గర కూడా మీకు డిజైన్ అయితే వచ్చేస్తుంది. పూర్తి రిబ్బన్ వర్క్తో అయితే రోజెస్ అయితే వచ్చేసాయండి. ఎక్సలెంట్గా ఉంటుంది పిల్లలకి. ఇన్నర్ లైనింగ్ చూసుకోండి ఎన్ని ఉన్నాయో, చాలా గుబ్బుగా అయితే ఉంటుంది ఈ ఫ్రాక్. ఈ ఫ్రాక్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అమ్మాయికి ఎక్సలెంట్గా సరిపోతుంది. ఇందులో ఈ ఇందులో ఇంకొక సైజు కూడా ట్వంటీ ఫోర్ సైజ్ ఉంది. ఆ సైజు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. ఇంత మంచి హెవీ వర్క్ వచ్చిన ఈ ఫ్రాక్ వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. Only six hundred rupees plus shipping fifty rupees అడిషనల్గా అయితే ఉంటుంది. ఇదే ఫ్రాక్స్ మీరు ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి మాల్స్లో అయితే తీసుకుంటారు, కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీసే అండి. ఎంత మంచి డిజైనర్ ఫ్రాక్. ఈ ఫ్రాక్ ఎవరికైనా మీరు బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలన్నా ఎక్సలెంట్గా ఉంటుంది, రిచ్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ అండి ఇంకొక మోడల్. ఇక్కడ చూపిస్తున్న ఈ ఎల్లో కలర్ మరియు గ్రే కలర్ కాంబినేషన్తో అయితే ఈ డ్రెస్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి thirty two thirty thirty two సైజ్కి అయితే వచ్చేస్తుంది. అంటే మీరు సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి అయితే ఎక్సలెంట్గా సరిపోతుంది. ఇది వచ్చేసి ఇన్ని లేయర్స్ అండి, మొత్తం కుచ్చు అంతా లేయర్ లేయర్గా అయితే పెట్టేశారు. ఇంత మంచి ఈ ఫ్రాక్ వచ్చేసి ఈరోజు ఆఫర్ ప్రైస్ అండి, షాకింగ్ ఆఫర్ ప్రైస్ అని చెప్పవచ్చు. Only only four fifty rupees అండి. Thirty two size seven to eight years అమ్మాయికి సరిపోతుంది. Only four fifty rupees plus fifty rupees shipping అడిషనల్గా అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి ఇంత మంచి అవకాశం వచ్చినప్పుడు. డైలీ యూస్కైనా సరే, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే బర్త్డేస్కి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. రిచ్గా కనపడితే చాలా తక్కువ ప్రైస్లో మీకైతే వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి ఇంకొక మోడల్. ఇది వచ్చేసి మీకు ఆఫ్ఘనీ స్లీవ్స్తో అయితే ఈ మోడల్ అయితే వచ్చేస్తుంది. డిజైన్ అయితే దగ్గర నుంచి చూసుకోండి, చాలా రిచ్గా అయితే ఉంటుంది. Full sleeves full sleeves. ఈ మోడల్ వచ్చేసి కింద బార్డర్ అయితే చూసుకోండి ఈ విధంగా. ఇది వచ్చేసి మోకాలి పైకి వరకు అయితే వచ్చేస్తుందండి. ఈ మోడల్ వచ్చేసి కింద వరకు రాదు, మోకాలి పై వరకు. అందరికీ ఐడియా అనేది ఉంటుంది. Afghani pant, Patiala pant, Afghani pant అంటారు, పటియాలా ప్యాంట్ అంటారు. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇది. ఇందుకు వచ్చేసి నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఈ డ్రెస్ మీద ఎక్సెల్ అని ఉంటుంది, కానీ ఎక్సెల్ సైజ్కి రాదు. Thirty two thirty four size అంటే nine years, ten years, eleven years, చిన్నగా ఉంటే పిల్లలు లెవెన్ ఇయర్స్ వరకు అయితే తీసుకోవచ్చు. ఇందులో వచ్చేసి డార్క్ పింక్ కలర్, నేరేడు కలర్, ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఈ కలర్కి వచ్చేసి కాస్త గమ్, ఈ కుందన్స్ పెట్టేటప్పుడు గమ్ అనేది ఉంటుంది కదా, అది కొంచెం అలా తగిలింది. వాష్ చేస్తే వెళ్ళిపోతుంది, కానీ మెన్షన్ చేస్తున్నాను. ఇదే పీస్ కాకుండా ఇంకొక పీస్ కూడా ఉంది, కానీ ఈ ఒక్క పీస్కు మాత్రమే గమ్ అనేది తగిలింది. ఇంత మంచి పార్టీ వేర్ డ్రెస్, ఈ డ్రెస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. Only seven hundred rupees plus shipping fifty rupees అనేది అడిషనల్గా అయితే ఉంటుంది. మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి, అస్సలు మిస్ అయితే చేసుకోకండి. నెక్స్ట్ వచ్చే న్యూ ఇయర్కి ఇప్పటి నుంచే డ్రెస్సెస్ అనేవి తీసేసుకోండి, త్వరగా మీ ఇంటికి అయితే వచ్చేస్తాయి. ఎక్సలెంట్గా అయితే ఉంది ఈ కలెక్షన్ వచ్చేసి. లాస్ట్ అండ్ లీస్ట్ అండి, ఇంకొక మోడల్ అయితే చూపిస్తే ఈ వీడియోనైతే ఇంతకైతే ఎండ్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది.
ఇది వచ్చేసి మంచి వైట్ కలర్ ఫ్రాక్ అండి. అంటే పూర్తి వైట్ కాదు, కాస్త లైట్ కలర్ మీద అయితే ఉంటుంది, క్రీమ్ కలర్ మీద అయితే వస్తుంది. కడ్దానాతో అయితే డిజైన్ అయితే మీకు బెల్ట్ దగ్గర అయితే వచ్చేస్తుంది. నెక్ దగ్గర ఈ విధంగా పూసతో డిజైన్ వస్తుంది. పఫ్ హ్యాండ్స్ వస్తాయి. కింద బార్డర్ పార్ట్ దగ్గర ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. ఇన్నర్ చూసుకోండి ఎన్ని లైనింగ్స్ ఉన్నాయో. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఇయర్స్ అమ్మాయికి, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అమ్మాయికి ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ట్వంటీ ఫోర్ సైజ్ అండి, ట్వంటీ ఫోర్ సైజు. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఇది వచ్చేసి ట్వంటీ టూ సైజ్. నెక్స్ట్ చూపించే size twenty four twenty six twenty four size four years అమ్మాయికి తీసుకోండి. Twenty six size six five years అమ్మాయికి తీసుకోండి. ఈ టూ కలర్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంత మంచి branded frock four fifty rupees. ఇదే ఫ్రాక్ మీకు నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంత మంచి డ్రెస్ కలెక్షన్ అయితే ఈరోజు అయితే మీకైతే చూపించేశాను. ఈ కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది ఒక లైక్ లైక్ ద్వారా, ఒక కామెంట్ ద్వారా అయితే తెలియచేయండి. అలాగే మన వీడియో మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా యూజ్ అవుతుందంటే వారికైతే షేర్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you very much.